Sir నమస్తే అండి, ఏం చేస్తుంటారు?
నమస్తే, నా పేరు you Kurmarao అండి. నేను రిటైర్డ్ ఎంప్లాయీని, Panchayat
Retired employee, అంటే government or private sector?
government sector M P D O retire అయ్యాను. Panchayati Raj retired employees association state general secretary.
Okay, ఇప్పుడు స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్న మీకు డైరెక్ట్గా ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సిన బెనిఫిషరీస్ అందకుండా కూటమి ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేస్తుంది. గతంలో ఏ అయితే కనుక జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆపిన పెండింగ్లు ఇవ్వకుండా ఈ కూటమి ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసింది అంటున్నారు, నిజమేనా అది?
అది తప్పండి, కరెక్ట్ కాదు. గత ప్రభుత్వంలో మేము చాలా ఇబ్బందులు పడ్డాం. ఒకటో తారీఖు జీతం కూడా రాని పరిస్థితి, పదిహేను ఇరవై తారీఖుల వరకు జీతానికి గ్యారంటీ లేదు. స్పష్టంగా మాకు మేము అందుకనే ఆ రోజు కూటమి ప్రభుత్వం గెలుపులో మేము కూడా అన్ని వర్గాలు ఎలాగైతే తిరుగుబాటు చేసామో జగన్నాథ జగన్మోహన్ రెడ్డి అప్పటి ప్రభుత్వం పైన అసమ్మతితో పెన్షనర్స్ అందరూ కూడా మేము ఒక కో గ్రూప్గా ఏర్పడి ఒక కరపత్రం కూడా వేయడం జరిగింది. కూటమి గెలుపు, పెన్షనర్ల పిలుపు, Chandrababu గెలుపు అని. ఆ దానికి అనుగుణంగానే పనిచేసాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సానుకూలంగా అప్పుడు పాతిక ముప్పై వేలు కోట్లు బకాయిలు ఉన్నాయండి.
అవును,
గత మూడు సంవత్సరాల నుంచి ఒక్క డిఏ లేదు.
అవును,
ఇచ్చినటువంటి ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ని కూడా కట్ చేసి ట్వంటీ త్రీ పర్సెంట్ ఎవరైనా ఇచ్చిన అడ్వాన్స్ కన్నా ఎక్కువ ఇస్తారు. చరిత్రలో ఫస్ట్ టైం ఐఆర్ ఇచ్చిన దాన్ని కూడా తగ్గించి ఇచ్చినటువంటి ఘనత ఈ గత ప్రభుత్వానికి దక్కిందండి.
అవును, అవును.
ఆ అసమ్మతి కారణంగానే మాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు, జగన్ గారి మీద ద్వేషం లేదు, Chandrababu మీద ప్రేమ లేదు. కానీ ఉద్యోగ వర్గాలకి న్యాయం జరుగుద్దనే నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు అయితే మా ఉద్యోగ విశ్రాంత ఉద్యోగులు కూడా అసమ్మతి ఉన్నమాట వాస్తవం. అసమ్మతి ఉన్నప్పుడు కూడా గళం విప్పే అవకాశం ఇప్పుడు ఉంది. నాకు డిఏ రాలేదని వాట్సాప్లో పెడితే, గతంలో అలా పెడితే కేసులు పెట్టేవారు. ఫస్ట్ టైం ప్రజాస్వామ్యంలో అదొక విజయం. నా బాధ నేను చెప్పుకునే అవకాశం ఈ ప్రభుత్వం దొరికింది.
ఇప్పుడు దొరికిందంటారు,
అంటే అలాగని మేమేమి అడ్డుగానంగా యా ప్రతికూలమైనటువంటి విమర్శ కాదు, కానీ ప్రభుత్వానికి ఇబ్బందులు ఉన్నాయి కానీ మేము కూడా మీకు మేము గెలిపించిన అన్ని వర్గాలను ఎలాగైతే చూస్తున్నారో మేము కూడా ఉద్యోగులు ఒక వర్గానిగా గుర్తించి మాకు ఇవ్వాల్సిన మొన్నే మన జేఏసీ కృషి వల్ల ఏదో ఒక్క డిఏని ప్రకటించడం జరిగింది. కొంత కొంత ఊరట, అంటే something is better than nothing అని.
ప్రకటించారు కొంతవరకు.
అయినప్పుడు కూడా మా వాళ్ళు అసమ్మతిగానే ఉన్నారు. ప్రభుత్వాన్ని సంఘ నాయకత్వం మీద అసమ్మతి ఉంటుంది. నేను మీరు అడగట్లేదు, ప్రభుత్వం లాలుచి లాలుచి ఏముంటుందండి ప్రభుత్వం, ప్రజలందరిలో మనం ఒక భాగస్వామ్యం. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం ఒక పక్కన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో అప్పులు చేసి గత ప్రభుత్వం చేసిన వాడిని కూడా రెక్టిఫై చేసుకుంటూ వస్తున్నారు. మాకు అవకాశం ఉన్నప్పుడు అయితే ఈ medical and health medical bills కూడా చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్నాయండి. అవి ఇప్పుడు క్లియర్ చేయవలసి ఉంది. మరి అన్ని వర్గాలకు ఇచ్చినట్టే మాకు కూడా ఈ సానుకూలంగా కాస్త చేస్తే విశ్రాంత ఉద్యోగులు ముఖ్యంగా పెన్షనర్స్ హ్యాపీగా ఉంటారని కోరుకుంటూ కోర్టు
అంటే ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదంటే అప్పటి వైసీపీ నాయకులు, అంటే అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు కానీ చెప్తుంది ఏంటంటే కనుక, మేము ఉన్నప్పుడు ఉద్యోగస్తులు అందరూ సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు కూటమి నా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగస్తుల దగ్గర నుంచి సామాన్యుల వరకు ఎవరు సంతోషంగా లేరు అంటున్నారు. అది ఎంతవరకు నిజమనుకోవాలంటారు?
లేదండి, అది సరే, అది ఎవరు అభిప్రాయం వాళ్ళు ఉంటుందండి. మరి ఈరోజు మేము అన్ని వర్గాల నుంచి కూడా, అంటే మేము కూడా ఇప్పుడు నేను విశ్రాంతి ఉద్యోగినండి, మేమే ప్రభుత్వంలో ఉంటే మాకు కోడ్ ఆఫ్ కాండక్ట్ కాదు, కానీ అన్ని వర్గాల్లో చూస్తున్నాను. ముఖ్యంగా పారిశ్రామిక అన్ని అన్ని రంగాల అభివృద్ధి అనేది ముఖ్యంగా నేను విశాఖ వాసిని, నార్త్ ఉత్తరాంధ్ర నుంచి వచ్చాను. విశాఖపట్నంలో గతంలో ఎప్పుడు లేని విధంగా వాళ్ళ I T sector ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గూగుల్ కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి కంపెనీలు వచ్చి యూత్ యువతకి ఉపాధి అవకాశాలు ఉన్నాయండి. మీరు ఉచితంగా అన్నీ ఇవ్వక్కర్లేదు, ఉచితంగా ఇచ్చిన ఎన్నాళ్ళు ఇచ్చినా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. కానీ ఒక సంపద సృష్టించాలంటే యూత్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలి. అది ఈరోజు బాగా సాటిస్ఫాక్షన్గా ఉంది. అలాగే అందరికీ కూడా ఫస్ట్ ఉచితంగా ఫ్రీ బస్సు ఇచ్చారు మహిళలకి, అది కల్పించడం జరిగింది. పెన్షన్ ఫస్ట్ ముఖ్యం మాకేంటంటే ఫస్ట్కి పెన్షన్ పడుతుంది సార్. గతంలో పదిహేను ఇరవై తారీఖు వచ్చే వరకు కూడా ఉండేది, ఈఎంఐలు కట్టుకోవడానికి ఇబ్బంది పడేవారు. సో గత ప్రభుత్వం కన్నా మెరుగ్గానే ఉందని మా
అంటే సార్ యాజ్ ఏ విశాఖ వాసిగా చెప్పండి, అంటే ఇక్కడ పార్టీల పరంగా తీసేయండి, గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చింది మేము అంటే మేము అని చెప్పి ఇద్దరు, అంటే రెండు పార్టీల వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళ ఆరోపణలు చేసుకుంటే, యాజ్ ఏ విశాఖ వాసిగా మీరు చెప్పండి, ఎవరు తీసుకొచ్చారు?
సార్ మీకు అక్కడ ప్రశ్న అందులోనే స్పష్టత ఉంది. కొంతమంది ఏమో అది ఏం లేదు, ఒక గొడవనే, అక్కడ గొడవనే, అక్కడ వాచ్మెన్లు ఉంటారు, ఏం అవ్వదు, దానివల్ల పర్యావరణం పోద్ది అదని చెప్పి చెప్పారు కొంతమంది.
అవును అవును,
మళ్ళీ అది రెండో గొంతు, అంటే ఒక రెండు గొంతుకల రెండు నాలుకల్లో
రెండు నాలుకల ధోరణిలాగా ఉందంటారు.
చెప్పారు. అది అది వారు స్పష్టంగా, ఎందుకంటే ధైర్యంగా చెప్పారు. దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎప్పుడు చేశారో అనౌన్స్ చేసిన జరిగిన తర్వాత స్పష్టంగా అది కూటమి ప్రభుత్వం ఖాతాలోకి వెళ్తుందండి. అది కాదని నిజం. ఎందుకంటే అప్పుడు ఎందుకు ప్రకటించలేదు మీరు? సరే ఫస్ట్ ఇనిషియల్ చేసినప్పుడు ఏమొస్తుంది, గొడవనే కదా అని ఎందుకు మాట్లాడారు? మీ ప్రతినిధులు మరి మీరు ఎందుకు ఖండించలేదు? ఇప్పుడు ఏమో ఆ క్రెడిట్ అది వెళ్ళిపోతుందంటే అది కరెక్ట్ కాదండి. అందరూ గుర్తించారు. ఇవాళ ఆ ప్రకటన వచ్చిన తర్వాత అకస్మాత్తుగా భూముల రేటు రెండు కోట్ల రేటు ఇవాళ నాలుగు కోట్లు, రైతులు కూడా అన్ని వర్గాలకి అది అభివృద్ధి పొందుతున్నట్టే కదండి. వ్యాపారాలు అభివృద్ధి అవుతున్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ రకంగా మా ఉత్తరాంధ్రకైతే ఇది మంచి వరం. అలాగే ఒక పక్కన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా శరవేగంగా చెప్పి ఈ రెండు పరస్పరం లింకు. వెంటనే ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవాళ హైదరాబాద్ డెవలప్ అయిందంటే శంషాబాద్ ఎయిర్పోర్టు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఆపలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు రాజకీయంతో సంబంధం లేదండి. ప్రభుత్వాలు మేమేమి గత ప్రభుత్వం నన్ను ఇది అన్నాం కానీ కంటిన్యూ చేయాలి. వాళ్ళ రాజశేఖర రెడ్డి గారు కూడా chandrababu naidu గారు పెట్టిన ప్లాన్ కంటిన్యూ చేశారు కాబట్టి వాళ్ళు హైదరాబాద్ అయింది.
మరి అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని కొనసాగించలేకపోయారు? తండ్రిని మరిపించే పాలన చేస్తానని చెప్పి ఆయన పదే పదే చెప్పిన మాట కదా,
అనలేదు. మన సిపిఎస్ రద్దు చేస్తాను వారం రోజులు అన్నారు, రద్దు చేయలేకపోయారు.
చేయలేకపోయారు.
మంచి మెరుగైన పిఆర్సీ ఇస్తాను, ప్రతి ఉద్యోగికి పెన్షనర్కి సొంత ఇల్లు స్థలాలు ఇస్తున్నారు, ఎక్కడ అమలు జరగలే. కాబట్టి అందరూ అన్ని వర్గాల్లో కూడా అది ఎప్పుడూ లేనిది అంత దారుణమైనటువంటి ప్రజా తీర్పు ఇచ్చారు. ఇప్పుడైనా మెరుగు చేసుకుంటే మేమేం వాటి జోలికి పోము కానండి, మంచి చేస్తున్నాడు మంచి అని చెప్పాలి, సహకరించాలి.
అంటే వైజాగ్ కేంద్రంగా నేను రాజధాని చేస్తాను అంటూ ఆయన మరి గతంలో ఇచ్చిన హామీ, మరి ఆ వైజాగ్ వాసులు కూడా ఎందుకని తిరస్కరించిన పరిస్థితి, మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా తిరస్కరించిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఇది నమ్మలేదు సార్. మాకు రెండు వేల పద్నాలుగులో హుద్హుద్ అని వచ్చింది సార్. హుద్హుద్ టైంలో chandrababu naidu గారు అసలు అను ఊహించిన విధంగా వారం రోజులు బస్సులోనే పడుకొని సాధారణ పరిస్థితి తీసుకొచ్చిన నమ్మకం ఉంది. కాబట్టి అప్పుడు తర్వాత జరిగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా విశాఖపట్నం నాలుగు శాసనసభ సీట్లు కూడా తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది. సో అటు విశాఖ వాసులకు ఒక రకమైన నమ్మకం. తర్వాత Chandrababu గత ప్రభుత్వంలో మా ఋషికొండ ఒక పవిత్రమైనటువంటి పర్యావరణ స్థలాన్ని అన్ని పడగొట్టి కేవలం ఒక విలాసవంతమైన భవనంగా నిర్మించడం కోసం చుట్టూ డేరాలు కట్టి
అవును సార్, అది ఒక ఐకానిక్ బిల్డింగ్ అయింది అంటున్నారు కదా సార్, మరి వాళ్ళే
కానీ ఇక్కడ మరి ఐకర్ చూశారు కదా, ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది. గతంలో కప్పేసేవారు, ఇప్పుడు అన్ని తర తీశారు కాబట్టి కనిపిస్తుంది. ఎందుకు పనికిరాని వృధా దీనిగా జరిగింది. సరే, అది మా పరిధిలో మేము చెప్పే కా కాకపోయినప్పుడు కూడా ఇప్పుడు ఓవరాల్గా అప్పుడు ఏం ఒక ఋషికొండకి రాజధాని కాకుండా మొత్తం అటు ఉత్తరాంధ్ర మూడు జిల్లాలను ఎకనామిక్ జోన్గా ప్రకటించడం జరిగింది.
మీకు సంబంధించింది కాదు అది అసలు.
దానివల్ల ఎంప్లాయ్మెంట్ అటు ఉత్తరాన్ని నుంచి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ నుంచి కూడా ఒక గేట్వే లాగా మనం అటు ముంబై ఎలాగుందో ఈ తూర్పు తీరంలో విశాఖపట్నం ఆ స్థాయిలో మేము విశాఖ వాసిగా దాన్ని welcome చెప్తున్నాం సార్. అన్ని రంగాల్లో అభివృద్ధి అనేది జరుగుతుంది. ఉద్యోగానే కాదు, విశాఖ వాసి, ఉత్తరాంధ్ర వాసిగా మేము స్వాగతిస్తున్నాం
సార్ ఇప్పుడు ఏదైతే కనుక ఉద్యోగుల సమస్యలు ఉన్నాయో, రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ కూటమి ప్రభుత్వం చెల్లించిద్ది అనే ఆశ మీకు ఉందంటారు?
సార్ తప్పకుండా. ఎందుకంటే ముప్పై రెండు వేల కోట్ల నుంచి రీసెంట్గా ఒక పది పన్నెండు వేల కోట్ల వరకు బకాయిలు ఇవ్వడం జరిగింది. అందులో ఒక డిఏ కూడా ఉంది, లాంగ్ పెండ్ జీపీఎఫ్ మేము దాచుకున్న మా డబ్బులు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం వాడేసుకున్న సందర్భం ఉండేది.
గతంలో?
ఇప్పుడు అలా కాదు, అన్ని కూడా టైం షెడ్యూల్ ఉంది, ఏరియర్స్ ఫేజ్ వైజ్గా మేనర్లో రిలీజ్ చేస్తున్నారు. మా నమ్మకం ఉంది త్వరలో మా డిఏ కూడా ప్రభుత్వం ఎప్పుడైతే ఆర్థికంగా పరిపుష్టం అవుతుందో, ఇవాళ హైదరాబాద్ చూడండి, తెలంగాణకు ఆదాయం అంతా హైదరాబాద్ ఉంది కాబట్టి అక్కడ అన్ని రకాలు జరుగుతుంది. అలాగే మా విశాఖ అభివృద్ధి అయ్యి ఆర్థికంగా ముందుకు వచ్చినప్పుడు అన్ని వర్గాలు అది ప్రభుత్వానికే లాభం, not only Visakha స్టేట్కే ఇన్కమ్ అవుతుంది. సో అది మంచి నిర్ణయమే, తప్పకుండా మేము సానుకూలంగానే చూస్తున్నాం. త్వరలో మా బకాయిలు కూడా మరొక డిఏ ప్రకటించాలని, రావాల్సిన అన్ని బకాయిలు తాజాగా పదవీ విరమణ చేసిన వాళ్ళు గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంటు వాటి మీదగా దృష్టి పెట్టి మేము కూడా మీకు ఈ ప్రభుత్వం తీసుకున్న భాగస్వామ్యం వహించాం కాబట్టి మా మనోభావాలను కూడా దృష్టి పెట్టి ఇవ్వాలని చెప్పి ఇస్తారన్న హోప్తో మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.